Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ బజ్జీ. వంకాయలతో కర్రీ తినని వాళ్ళైతే చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి వంకాయ బజ్జీ చేసి తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. అబ్బా, ఎందుకు ఇంకా నేను చెప్తుంటేనే మీకు నోరు నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా మీకు కావాల్సిన దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వంకాయలు, టమోటాలు, మామిడికాయ, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్. తర్వాత మనం ఉప్పు నీళ్ళు రెడీ చేసుకోవాలి. తర్వాత చూడండి, వంకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనము టమాటాస్ని, ఈ యొక్క ఆనియన్స్ని, మామిడికాయని ఇలా అయితే కట్ చేసుకున్నాము. తర్వాత ఒక గిన్నె తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని, టమాటాలని, పచ్చిమిర్చిని, ఆనియన్స్ని ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. బాగా కలిపి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి ఒక ఆరు ఎనిమిది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడుకుతుంది. బాగా ఉడికించుకొని మనం గుజ్జులాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఉడికింది బాగా. అలా ఉడికిన తర్వాత ఒక పప్పు గుత్తి తీసుకొని మనం మ్యాష్ చేసుకోవాలి బాగా గుజ్జులాగా.
ఆ గుజ్జు రెడీ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక టూ టీ స్పూన్స్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనం తాళింపు గింజలన్నీ వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకోవాలి మనం. ఇలా వేయడం వల్ల ఏంటంటే దాని ఫ్లేవర్ బాగా వస్తుంది మనకి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. తరువాత దాంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆ ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కాసేపు వేగి వేగించాలి. బాగా లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలండి. తరువాత దాంట్లోకి కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. ఈ పోపు రెడీ అయిన తర్వాత మనం గుజ్జులాగా చేసుకున్నాం కదా వంకాయ బజ్జీని, దాన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇలా బాగా కలుపుకుంటే వంకాయ బజ్జీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఈ వంకాయ బజ్జీ మా మమ్మీకి చాలా ఫేవరెట్ అండి. అంత బాగా ఇష్టం మా మమ్మీకి. నాకైతే పెద్దగా ఇష్టం లేదు. అసలు నేను ఈ వంకాయ బజ్జీ చేసినప్పుడు నేను తినేవాడిని కాదు. తినరా తినరా బాగుంటుందని చెప్పేది మమ్మీ. నాకు ఇష్టం లేదు మమ్మీ అని చెప్పి నేను వేరే కూర వేసుకుని తినేవాడిని. తర్వాత మెల్లమెల్లగా అలవాటు చేశారు. తర్వాత నేను కూడా తినడం స్టార్ట్ చేశాను. వావ్ అనిపించేలా బాగుంటుంది, పుల్ల పుల్లగా సూపర్గా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you friends.